Power star Pawan Kalyan రాజకీయమైన సినిమా అయినా ఈ పేరు ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. ఓజీ మూవీ అప్డేట్స్తో తెలుగు రాష్ట్రాల్లో సందడి వాతావరణం నెలకొంది. ఓ రకంగా చెప్పాలంటే తుఫాన్ క్రియేట్ అయిందని చెప్పాలి. సాహో ఫేమ్ సుజిత్ మేకింగ్లో పవన్ చేస్తున్న ఓజీ మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ బాగానే ఉన్నాయి. హంగ్రీ జీతా సాంగ్ ప్రోమోనే ఎక్స్పెక్టేషన్ పెంచేస్తే ఇప్పుడు ఆ పాట ఫుల్ వరల్డ్గా యూట్యూబ్ని ఊపేస్తుందంటున్నారు ఫ్యాన్స్. పాలిటిక్స్లోకి వెళ్ళాడు, పవర్ఫుల్ సినిమాలకు దూరమవుతున్నాడు అనే టాక్ ఓజీ సినిమాతో దూరమైందనే చెప్పాలి. కానీ డిప్యూటీ సీఎం అయ్యాక అటు పాలిటిక్స్ ఇటు పవర్ఫుల్ మాస్ మూవీలు పూర్తి చేసి ఒకేసారి తన ఫ్యాన్స్కి డబుల్ డోస్ ఇస్తున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఈ నెల ఇరవై ఐదున ఓజీ మూవీ ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతోంది. దసరా దరువు పవన్ కళ్యాణ్ షురు అంటున్నారు పవన్ ఫ్యాన్స్. ఇక క్రిస్మస్కి ప్లాన్ చేసిన ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రం ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉన్నట్టుగా చిత్రవర్గాలు చెబుతున్నాయి. ఖుషీ మూవీ రాకముందు వరకు పరిస్థితులు ఒకలా ఉండేవి. ఖుషీ వచ్చాక సీన్ ఒక్కసారిగా మారిపోయింది. ఖుషీలో సామ్రాయి కత్తితో చేసిన విన్యాసాలు అప్పట్లో ట్రెండ్ని సృష్టించాయని చెప్పాలి. ఓ రకంగా ఇటు మాస్ని మరోవైపు యూత్ మతిని పోగొట్టాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత ఆ రేంజ్లో వేవ్ క్రియేట్ అయింది మాత్రం అత్తారింటికి దారేది మూవీతోనే. అది కూడా లీక్ అయినా వంద కోట్ల వసూళ్లు రాబట్టి షాక్ ఇచ్చింది. కట్ చేస్తే మళ్ళీ అలాంటి వేవ్స్ హైప్ ఓజీ మూవీకి దక్కుతున్నాయంటున్నారు పవన్ కళ్యాణ్ అభిమానులు. మధ్యలో వకీల్ సాబ్ కిక్కిచ్చుండొచ్చు, భీమ్లా నాయక్ బాక్సాఫీస్ని షేక్ చేసి ఉండొచ్చు. కాకపోతే అప్పటికి ఇప్పటికీ ఉన్న తేడా పవన్ పొలిటికల్గా హిట్మెట్టెక్కడం. ఆ తర్వాత తన మూవీ ఓజీ బ్లాక్ బస్టర్లా దూసుకెళ్తుందనేంత హైప్ రావడంతో పవన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. అది ఓజీకి చాలా వరకు ప్లస్ అవుతుందనే చెప్పాలి. ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా ఐదు వందల యాభై కోట్లు రాబట్టిందంటే పవన్ స్టామినా ఏంటో ఒక్కసారిగా అర్థమైపోయింది. మరాఠీ, బెంగాలీలో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమా మరాఠీ మాఫియా బ్యాక్డ్రాప్లో రాబోతుంది. ట్రైలర్ వచ్చాక తుఫాన్ షురు అయింది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ ఓజీ మూవీ అప్డేట్లు, వాటి అడ్వాన్స్ టికెట్ల కౌంటర్లతోనే ఈ వారమంతా ఇండస్ట్రీ షేక్ అయ్యేలా కనిపిస్తుంది. ఎప్పుడో వదిలిన గ్లిమ్స్ లాంటి విజువల్సే ఇప్పటికీ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాంటిది అసలు సిసలు సినిమా వస్తే ఇక పవన్ ఫ్యాన్స్లో పూనకాలు రావటం ఖాయమంటున్నారు. దసరా దరువు పవన్తో షురు అంటున్నారు పవన్ అభిమానులు. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.